గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మా గురుదేవులైన శ్రీ పూర్ణాంబ వెంకటమాంబ సమేత శ్రీ పూర్ణానందరెడ్డి పుల్లారెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చేసిన బ్రహ్మానంద రెడ్డి గారికి, అదేవిధంగా కృష్ణమూర్తి గారికి, అదేవిధంగా పెద్దలందరికీ, గురువులందరికీ, గురుమాతలందరికీ మరి నా నమస్కారాలు తెలియజేస్తూ, నేను ఈ కృష్ణాపురానికి చిన్నప్పటి నుంచి మా నాన్న గురుబోధ కోసము సంవత్సరానికి ఒకసారి మన పుల్లయ్యాల స్వామి ఇక్కడ సభ పెడతా ఉంటారు. మేము చాలా సార్లు ఇక్కడ సభలకు వస్తూ ఉంటుంది. ఈయన కూడా బంగారు వ్యాపారానికి మా ఊరికి వస్తూ ఒక్కొక్కసారి వారం రోజులు కూడా ఆశ్రమంలో బోధ చెప్పుకుంటూ ఇంటికి వచ్చి భోజనం చేయడం, మళ్ళీ ఆశ్రమానికి పోవడము, బోధ చెప్పడం, ఇంకా వేరే మాటలు మాట్లాడకూడదు ఇంట్లో. మా అమ్మ పని ఏమంటే భోజనం పెట్టడం. మా నాన్న ఈ పుల్లయ్యార్ల స్వామి, ఇంకొక ఆయన సన్నగా ఉండి నారాయణ స్వామి, మరి వాళ్ళిద్దరూ ఎక్కువ బిజినెస్ పరంగా వచ్చినా కానీ వాళ్ళను మహిళలను అక్కడికి పంపించి ఏదో తీసుకోమనము. ఎక్కువగా ఈ బోధ మీదనే విచారణ, అట్లా విచారణ చేసుకుంటూ వచ్చేవాళ్ళు పెద్దలంటారు. అదేవిధంగా ఇక్కడ బట్ట నాగప్రసాద్ స్వామి గారి మాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. కొంతమంది ఎందుకు ఇది బోధ ఎక్కువ విచారణ చేయాలా అన్నారు. లేదు కదా, ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుక అని మనము అది అనుకుంటే అది కూడా వదులుడేరా అనుకుంటారు. ఆ భావన మనలో ఉండి, అందుకే కృష్ణ ప్రభువులు బోధ స్థితి పురుష లక్షణం అని ఒక టైటిల్ పెట్టినాడు. ఎందుకు పెట్టినాడు అది? మరి అవసరమా ఆ స్థితిలో ఉండేవాడికి మళ్ళీ ఎందుకు ఆ టైటిల్ పెట్టినాడంటే, ఖచ్చితంగా ఈ ఎరుక ఉన్నన్నాళ్ళు ఎరిగే పనే దాని కాబట్టి ఆ ఎరిగేది లేకోకుండా ఉండడానికి ఈ సత్సంగత్వాలు, ఈ విచారణలు, అది మనం పని ఉంటే పని చేసుకోవడమా, లేదంటే ఈ బోధ మీద ఉండడం. అందుకే ఏమన్నాడు, ఇది ఎట్లుంటుందిరా ఎరుక లక్షణం అంటే, చింతల తోటన ఎరుకే, వింతల పుట్టిల్ల నంగ వెలసిన దెరుకే, తంతుల పేటన ఎరుకే, అంతములగ చూడ మూల బలమన్నాదెరుకే, జగజ్జనన స్థలమన్నదెరుకే, భ్రాంతులకెల్లాను పట్టాన మన చెల్లి కాంతాది రూపులు కల్పించుటకు మూల బలమన్నాదెరుకే, జగజ్జనన స్థలమన్నదెరుకే. చింతల తోటనైనా ఇది చూడండి, ఆకు ఒక మన పెద్దవాళ్ళు ఎట్లయితే ఆ దాంట్లో వేసుకొని దంచుతుంటారో ఆ నోటికి ఖాళీ ఉండదు, ఆ రోలికి ఖాళీ ఉండదు. అట్లనే ఇది కూడా ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి. మా నాయన చెప్తాంటే వీళ్ళకి ఎప్పుడు అయిపోతుంది నిన్న ద్రౌపది చీరల్లో వాడు దుశ్శాసనుడు ఇప్పేది ఆ వాడికి పోదు, మనం ఎరిగే గుణం పోదు. ఇది ఎక్కువగా కదిలే గుణం ఉంటుంది కాబట్టి ఆ కదలని స్థితి పెద్దల విచారణ ద్వారా మనం అనుకుంటాము, రోజు వింటున్నాం కదా ఇదే కదా అని. ఎంత మనం నిద్ర వచ్చేదాకా చచ్చేదాకా ఈ బోధన మీదనే ఉండు. బోధ మనము పక్కకు పోతే మళ్ళీ మాయ అనేది నిన్ను పట్టుకుంటది. అందుకే నీవు అందుకే ఏమన్నాడు, శివరాముడు ఎన్నడైనా ఉన్నదన్నాడ బయలులో పుట్టదంటే దండమిడి జారుకుంటాను ధరణిలోన, ఉన్న బోధను మించిన బోధ లేదు. ఎవరికి నేను భయపడతానంటే మాయా. ఎక్కడైతే ఈ పరిపూర్ణ బోధ శివరామ తీసిన సాంప్రదాయం అంటే అక్కడ నేను ఉండనే ఉన్నాయినా. పోలీసుల దగ్గర ఈ దొంగ ఆడుంటాడు, ఈ మాయనే దొంగ ఉండడు. ఎందుకు ఉండదంటే వీడు చితక్కొట్టి దాన్ని సమాధి చేసేస్తాడంటే సమాధానం పడిపోతాడు. సమాధానం పడి మనం ఇంకా ఎవరో పెద్దలు చెప్తున్నారో ఈ మంచి మంచి మాటలు చెప్తున్నారంటే అవన్నీ ఈ బోధకి కిందివే కానీ పైకి ఎక్కేటివి కాదన్నాడు. మరి ఇట్లా ఈ చింతలతోనే చేస్తుంది. ఎవరన్నా కానీ రోజు ఏదైనా గొర్రెలు ఉంటే చూసుకుందాం కదా, ఏం ఈ ఊళ్ళంతా మా వాళ్ళే ఉండే కమ్మోళ్ళు ఎంత రండి రండి చూసుకుందామని ఇట్లా తిప్పుతుందంట. ఎప్పుడు ఏదో ఒకటి సామాజికంగానో మానసికంగానో ఏదో విధంగా ఈ మాయ మరి కదిలేకే ప్రయత్నిస్తుంది. కానీ ఇప్పుడు మా వాడు ఉన్నాడు, మనం ఎంతసేపు గంట సేపు అయినా కూర్చుంటాం. అదే మా వాడు అయితే కూర్చుంటాడా? తిప్పుదంటది లోపల, ఆడి పోదాం ఈడి పోదాం ఈడి పోదాం, ఏ ఉండరా నాకు పాయసం పోయలేదే, వాడు పక్కన నన్ను పొమ్మండ్రి ఇట్లా చూస్తుంది. కానీ ఆ ఎట్లయితే ఆ మనసుకు ఈ బోధ పట్టిన వాడు పెద్దల స్థితి ఎట్లుంటుందో ఆ విధంగా ఉంటుంది. అట్లా ఏ దానికైనా ఇది చింతలు చేస్తుంది. నైనా తంతులంగానే తంతులం పెట్టాలి, కొట్లాటలు పెట్టాలి, ఇవన్నీ ఎరుకేనని నీకు గుర్తుకు రావాలా. మనము ఏదైనా ఒకటి వ్యవహారం కదులుతామంటే ఆ కదిలేది మాయ అని గుర్తుకు వచ్చిన వాడు గొప్పడు. అంతేగాని నేను శిష్యుణ్ణి నేను గురువుని అని మనం వ్యవహారం లేకి జొరబడినామా అది ఎవరినైనా కానీ తీసుకుంటది. అందుకే బోధస్థితి పురుషరాక్షంలో పెద్ద ఏమంటాడు, మామూలుగా ఎవరైనా కానీ పెద్దలు ఆ దేవుణ్ణి ఇన్నేళ్ళ నుంచి చూడని వాళ్ళు చూపిస్తారా? మనకు ఎప్పుడైతే ఆ రూపనామం లేని దాన్ని చూపి అందులో నువ్వు ఏ విధంగా లేవురా అని మనకు స్పష్టంగా చెప్పినప్పుడే ఇది అర్థమవుతుంది. కానీ ఇంకా మిగతా వాళ్ళకు అద్వైతానికి మనకు ఏమి డిఫరెన్స్ అంటే ఆ దేవుడు ఆ పరిపూర్ణం అనే దాని మధ్యనే మనకు ఉండేది. అందుకే కృష్ణప్రభు కూడా చెప్పినాడు, దేవుణ్ణి నిన్ను ఎరుగవు నీవిప్పటికెట్టి వాడవో నీ తెలిపెదా నీకే వెర్రి బోధలెందుకు, ఆ ఉన్న దేవుణ్ణి ఇదిగో కనుగోనావోయి నామరూప కర్మలేవోయి, నీవా దేవునిలోన నిన్ను లెస్స వెతికినా అవ్వాలి ముచ్చాడననుగోయి తెలిపెదా మరి వీణావోయి. నా మాటందు మన ఇక్కడంతా వీళ్ళు ఎవరో చెప్పేది కాదు, ఏ రకంగా చెప్తున్నారు. మాకు అద్వైతం చెప్తున్నారా, అచలం చెప్తున్నారా, మహాద్వైతం చెప్తున్నారా, ద్వైతం చెప్తున్నారా, లేదంటే విశిష్టాద్వైతం చెప్తున్నారా, లోకల్ గా ఏదో ఆడ కొంచెం ఈడ కొంచెము అని నేనెవరో కనుక్కోనని మనకు ఎక్కడ ఆయన ఏం పేరు, నేనెవరు నీవెవరో తెలుసుకొని రమణ మహర్షి ఒక పదాన్ని ఇచ్చినాడు చూడండి.
రమణ మహర్షి.
మా ఊర్లో అయితే పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ రమణ మహర్షి తిరిగిన చోటు అనేది నిరంతరం 14 కిలోమీటర్లు నడిచి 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 శరీరాన్ని అట్లే కష్టపెట్టి మళ్ళీ ఆడ ఏదో కొంచెం రెస్ట్ తీసుకొని నేనెవరో చేసుకొని
వాళ్ళు కాదు, అసలు ప్రశ్న వేసి పెట్టేశారు.
ప్రశ్న ఎక్కడ పెట్టారు?
ఆయన వేసిన ప్రశ్న వేసి పెట్టి అది చేస్తున్నారు, కొండ తిరుగుతున్నారు పోయి.
పుస్తకాలు ఇన్నింటి పుస్తకాలు చదువుతారు. ఏం మా నీవెవరంటే మన దాంట్లో ఎంత సింపుల్ గా చెప్తాడు. నీవెవరో తెలుసుకోవాలంటే మనం లేని వాళ్ళము, లేనెరుక అని మనకు సమాధానము. ఆ కృష్ణ ప్రభుల కందార్థాలు కందపద్యాలను మనం క్షుణ్ణంగా 260 కందపద్యాలు, ఆ 260 కందపద్యాలు, 292 ఆ కందార్థాలను మనము చదివి పెద్దల ద్వారా ఆ మర్మధర్మాలను తెలుసుకొని అది మన అనుభవంలోకి తీసుకొని ఆచరణలోకి తీసుకొని ఉండేసరికి మన జీవితకాలం సరిపోతుంది. వీళ్ళు ఏమనుకుంటారంటే మనం వింటాము, ఈ 30 ఏళ్ళ నుంచే ఉంటాము, నేను కానీ 50 ఏళ్ళ నుంచి ఉన్నా అంటే అవన్నీ నిన్ను మభ్యపెట్టి మారేడు పూత పూసి మళ్ళీ జన్మాలు కావడానికి ఈ మాయ చేస్తారు. మనము నీ దేవుణ్ణి అంటే ఎట్లున్నాడు, ఆ నీవెవరో కూడా చెప్తున్నాడు. నీవు ఇప్పటికెట్టి వాడు, నీ స్థితి ఏమి, నువ్వు లోపలంగా సందేహాలతో తిరుగుతానవా, లోపల తిరుగుతుందా, లేదా అరూపనామం లేని దైవం ఎట్లుంటుంది, నీ ముచ్చట్లని అంటే దేవుడు అంటే ఎట్లుంటాడా అని నీ ముచ్చట్లు చిన్నప్పటి నుంచి మన అమ్మ నాన్నలు ఆ పూర్వం పెద్దలంతా చెప్పే ఆ ముచ్చట్లని నువ్వు చెప్పు నాయనా, తరువాత నేను ఆ దేవుని గురించి చెప్తానని ఆయన పెద్దలంతా. మరి మన పుల్లయార్లు ఆయన అయితే ఎంత అప్పుడు ఇట్లా చెప్పరు, ఎంతో అవకాశము ఎట్లయితే ఆ ప్రధానమంత్రి దగ్గర అపాయింట్మెంట్ రావాలంటే మనం ఇట్లా కాసుకొని ఉంటామో ఒక 10 నిమిషాలు మాట్లాడేకి, అట్లనే ఈ పెద్దల దగ్గర ఏమేబ్బా అది మనకు చూపిస్తారంటే దేవుణ్ణని కొన్ని సంవత్సరాలు మరి కాలినడకన కృష్ణాపురానికి వచ్చేటోళ్ళు ఉన్నారు. ఇక్కడ బస్సు మరి చాలా ఇబ్బంది, రావాలంటే కృష్ణాపురం అంటేనే భయపడుతున్నారు మరి రావాలంటే. అట్లనే ఇక్కడికి వచ్చి మా నాన్న చెప్పాడు ఏదైనా సదుపాయాలు ఉంటావు, మజ్జిగ పోయారు ఏం పోయారు, ఇక్కడైనా సభలో పోతే గురువులు అంటే లేక ఇంకా మనకు తెలుసుకున్నాము. ఇంకా ఒకవేళ కృష్ణ ప్రభువులు ఏమి శిష్యుడైతే మళ్ళీ జన్మ రాదో, గురువు అయితే జన్మ రాదని ఏమైనా ఎక్కడైనా రాసినాడా? కందర్థం లేదు కదా. గురువు లెక్కనే తెలుసుకునేవాడు లెక్కే, గురువులకే శిష్యులకే ఎందుకు నాయనా ఇవన్నీ తిరిగేది, వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు, సరిగ్గా వసతులు ఉండవు, మనకి ఏం అవసరమా మనము అని అంటే అట్లా కాదమ్మా. ఏ పెద్దలు ఏ రకంగా వాళ్ళ ఆలోచనలతో వాళ్ళ అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో వాళ్ళ స్థితి ఏమిటో ఆ పెద్దల దర్శనం మనం చేసుకుంటే మనకు కొంత తెలిసినది ఏ రకంగా అయినా ప్రయాణం చేసినారు, వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారా లేదా అని మనము విచారణలో పాల్గొంటాము. మనం దీని మీదనే ఉన్నట్టు కదా. ఎప్పుడు ఇంట్లో కూర్చొని ఇంటికి కలుసుకొని ఉపగలాలు ఏం అవసరము మనకి, పోదాం అక్కడికి పోయి ఉండే ధనాన్ని కొడుకులు నడకోకుండా ఉండే ధనాన్ని పెట్టుకొని ఏదైనా శిష్యులు, మన ఆయన ఏమిటంటే శిష్యులు ఇచ్చిన లెక్క కూడా ఆశ్రమానికే ఖర్చు పెట్టాలా, భార్య భర్త తప్ప కొడుకులకో కూతుర్లకో ఇంకా లేకపోతే ఆడో సెంటు కొంటాం ఈ సెంటు ఆ మాటలు మాట్లాడుతుంటే అది కూడా ఎరికేనమ్మా, గురువు స్థితి కానీ మనకు ఉండాలా అని చెప్తూ ఆ స్థితి పురుష లక్షణం అంటే మన కృష్ణప్రభు చెప్తాడు చూడు, ఏ రుకను విడనాడనయా పురుషుని స్థితి ఎట్టిదని నా పొందుగా వినుమి సరిపడదనకన్ సరిగా వర్తింపుచుండు సమరాసాబూతిన్ కార్యములందు సహజ ప్రవృత్తిన్ పరిపరి విధముల పరుగులు పెట్టడు మరి వైరాగ్యము చేత మానుకొనుండడు సమరాసాబూతిన్ కార్యములందు సహజ ప్రవృత్తిన్. మరి నేను తెలుసుకున్నానని ఊరుకుంటాడా? మిగతా కార్యక్రమాల్లో అందరి కార్యక్రమాలలో అందరిలాగానే ఉంటాడు. మఫ్టీ పోలీసులు అని ఉంటారు. పోలీస్ అంటే పోలీస్ గెటప్ డ్రెస్ చేసుకుని ఉంటారు వాళ్ళు. వాళ్ళు కేవలం అందరిలో కలుసుకుంటారు, ఎవరు ఏ విధంగా ఉంటారు అనేది గమనిస్తుంటారు. అట్లా వీడు కూడా ఏ వేషధారణ ఉండడు. నేను ఈ పని చేయనబ్బా, నేను సన్యాసిని కూర్చోడు, నేను వ్యవహారం చేస్తానంటాడు. వాని స్థితి ఎవరికి తెలుసు అంటే అదే పెద్దలు చెప్తుంటారు కదా, పాముల జాడ పాములకే తెలుసు అని. అట్లా ఆ స్థితి ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది. అరే మా నాన్న ఇంకా బిజినెస్ ఇంకా రోజుకు 1 లక్ష రూపాయలు ఎక్కువ చేస్తాడు కూర్చోమంటే ఒకసారి కట్ట దిగినాక ఇంకా మళ్ళీ ఎక్కేది ఉండదు. అది మంచి అయినా చెడైనా వాళ్ళు చేసుకుంటే బాగుంటారు, లేకపోతే మనం.